సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని వైఎస్ఆర్సీపీ తిరుపతి జిల్లా అధ్యక్షులు, వెంకటగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నెల్లూరు జిల్లా రాపూరు మండలం కేంద్రంలోని భారీ ర్యాలీ, రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా అడుగడుగునా అభిమానులు, ప్రజలు, కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ జెండాలతోటి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డికి బ్రహ్మరథం పట్టారు. అనంతరం జరిగినటువంటి రోడ్ షోలో సభలోని నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి మాట్లాడారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పదవీ కాలంలో ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేర్చారన్నారు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా సంక్షేమ పథకాలను నేరుగా లబ్ధిదారుల ఇంటికి అందించిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డిది అని తెలియజేశారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకున్నారు. 2014 ఎన్నికల్లో 600కు పైగా హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు వాటిలో 6 హామీలను కూడా అమలుపరచలేదని అన్నారు. చంద్రబాబు ఇప్పుడు కొత్తగా రాజకీయాలకి వచ్చినట్లుగా తానొస్తే మీకు మేలు చేస్తానని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి ఒకవైపు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి ప్రజలను నిత్యం వంచించే చంద్రబాబు మరోవైపు ఉన్నారని, ఎవరు కావాలో ప్రజలే ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని తెలిపారు. వెంకటగిరిలోని టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కూరుగుండ్ల రామకృష్ణకు రాజకీయ జ్ఞానం లేదన్నారు.
పథకం పెట్టి పిల్లలు బడికి పోయేలా చేసిందే జగన్మోహన్ రెడ్డి. వెంకటగిరి చేనేతలకు ప్రసిద్ధి, 24,000 ఇస్తానంటాడు. మరి తెలుసో లేదో, జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ఇస్తున్నది 24,000 చేనేతలకి, ఇదివరకు లేదు. చంద్రబాబు నాయుడు గారు రా మెటీరియల్ మీద సబ్సిడీ ఉంటే దాన్ని రాయితీ, అది కూడా క్యాన్సిల్ చేశాడు. మరి ఏ పథకం నీకు కొత్తగా ఆలోచన వస్తుంది? జగన్మోహన్ రెడ్డి చేసిన పథకాలు, ప్రవేశపెట్టిన పథకాలు నువ్వు కొనసాగిస్తావు అంటున్నావు, కానీ నీ సొంత ఆలోచన 14 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉండి ప్రజల గురించి ఆలోచించలేదు. కొత్తగా ప్రవేశపెట్టిన పథకాలు ప్రజల అలివిగాని హామీలు గుప్పించాడు చంద్రబాబు నాయుడు గారు. రుణమాఫీ అన్నాడు, మర్చిపోయాడు. ఎన్నికలైనాయి, ముఖ్యమంత్రి పీఠంలో కూర్చున్నాడు, ఇచ్చిన హామీ మర్చిపోయాడు.
జాబు కావాలంటే బాబు రావాలి. విన్నారా? విన్నారా యువత? జాబు కావాలంటే బాబు రావాలి. బాబు అయితే వచ్చాడు, జాబు వచ్చిందా? జాబు లేకపోతే నిరుద్యోగ భృతి అన్నాడు. నిరుద్యోగ భృతి అంటే నీకు ఉద్యోగం ఇచ్చేదాకా నీకు ఇంటికి ఒక 2000 ఇస్తాను అన్నాడు. ఇచ్చాడా 2000? అందరు సీరియస్గా ఉన్నట్టున్నారు. మధ్యలో ఒక జోక్ చెప్పనా? మధ్యలో ఒక జోక్ చెప్పనా? నిరుద్యోగ భృతి 2000 అన్న ఆయన చంద్రబాబు నాయుడు గారు 2014లో, 2024లో దాన్ని 3000కి పెంచాడు. నిరుద్యోగ భృతిని 3000కి పెంచాడు. అంటే ఆ రోజు ఇవ్వలేదు, ఈ రోజు ఇచ్చేది లేదు. ఆ రోజు రుణమాఫీ అన్నాడు, ఎన్నికలైన తర్వాత మర్చిపోయాడు. అది వీలు కాదు అని తెలిసే ఆ వాగ్దానం ఇవ్వల. 19లో ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్ర చేశాడు. ప్రజల కష్ట సుఖాలు తెలుసుకున్నాడు. వివిధ జిల్లాల్లో, వివిధ వర్గాల్లో నేను కూడా ఇస్తాను, ఇంకొక రూపాయి ఎక్కువ చేసి అన్నాడు. వృద్ధులకు, వికలాంగులకు 50 నెలలుగా ఇంటికి పెన్షన్ పంపిస్తుంటే అది ఆపి ఒక నెల, 50 నెలలుగా వస్తున్న పెన్షను జగనన్న గుర్తు తెచ్చుకునే వృద్ధులు, వికలాంగులు ఒక నెల ఆగితే మర్చిపోతారా? మర్చిపోరు. కానీ చంద్రబాబు నాయుడు ఏమంటారో తెలుసా? నాకు ఓట్లేయండి, నేను రేపు మా 2009లో నియోజకవర్గ విభజన జరిగింది. నియోజకవర్గ విభజన జరిగింది. వెంకటగిరి నియోజకవర్గంలో ఈ రాపూర్ కలవటం జరిగింది 2009లో. ఆ రోజు ఎమ్మెల్యే ఎవరు? కురుగొండ్ల రామకృష్ణ.
వెంకటగిరి పునర్విభజన జరిగిన తర్వాత, రాపూర్ మండలం చేరిన తర్వాత ఎవరయ్యా ఇక్కడ ఎమ్మెల్యే అంటే కురుగొండ్ల రామకృష్ణ. ఏం చేశాడు? అదే ఆయన అడిగితే ఏం చెప్పాడంటే, నన్ను ఎమ్మెల్యే చేశారు మీరు, కానీ మా ప్రభుత్వం కాదు, నేనేం చేయలేను అన్నాడు. ఆయన నా ప్రభుత్వం కానప్పుడు నేనేమి చేయలేను, మీరు గుర్తుపెట్టుకోండి ఈ విషయం. నేను ఎమ్మెల్యే కానీ నా ప్రభుత్వం కానప్పుడు నేనేమి చేయలేను అన్నాడు. 2014లో మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి, మళ్ళీ గెలిపించారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ముగ్గురు బొమ్మలేసి ఉమ్మడి ప్రణాళిక, ఉమ్మడి మేనిఫెస్టో, ఉమ్మడి హామీలని ముగ్గురు బొమ్మలేసి మరీ చూపించారు. మరి ఏ కారణంతోనో రామకృష్ణ గారు గెలిచారు. తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం ఎమ్మెల్యే. మరి ఈసారి చేయొచ్చు కదా. మొదటి 5 సంవత్సరాలు నేను చేయలేను అన్నాడు. తదుపరి 5 సంవత్సరాలు 14 నుంచి 19 వరకు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు, రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం. ఆ 5 సంవత్సరాలు ఏం చేస్తారయ్యా? సంక్షేమ పథకాలు. మరి అభివృద్ధి పథకాలు ఏమయ్యా అంటే 4 పోర్ట్లు, 10 ఫిషింగ్ హార్బర్లు, 17 మెడికల్ కాలేజీలు, యూనివర్సిటీలు, పరిశ్రమలు, ఇవన్నీ అభివృద్ధిలో భాగంగా మన యువతకు ఉద్యోగం కల్పించే భాగంగా చేస్తున్న అభివృద్ధి పనులు. ఇవి విత్తనాలు నాటడం జరిగింది. రాబో 5 సంవత్సరాల్లో ఆ ఫలాలు మనం అనుభవించబోతున్నాం. మీరే చూస్తారు, భారతదేశంలో మొట్టమొదటి స్థానంలో మన రాష్ట్రం ఉండబోతుంది జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో. గారిని మేము కొనసాగించుకుంటాము. రాష్ట్రం మొత్తం మీద పిల్లలు, పెద్దలు, యువత ప్రతి ఒక్కరూ విద్య ఒక కంటిలో చూస్తుంటే రెండో కన్నుగా వైద్యం గురించి ఆలోచించాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. హాస్పిటల్స్, దానిలో డాక్టర్లు, పరికరాలు అన్ని సమకూర్చారు. ఇదివరకు లేదు. 6 మండలాలు ఉంటే ఈరోజు 107 సచివాలయాలు కట్టాడు. ప్రభుత్వాన్ని గ్రామ స్వరాజ్యం అని పంచాయతీ లెవెల్కి తీసుకుని వచ్చాడు. అక్కడి నుంచి వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీ ఇంటికి తీసుకుని వచ్చాడు.
Disconnected.